హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే recipe evening time snack shakkar para. ఈ snacks ని చాలా సింపుల్గా అండ్ చాలా క్రంచీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్లేట్ అయినా లేకపోతే బౌల్ అయినా తీసుకొని ఇందులోకి ఒక స్ట్రెయినర్ పెట్టుకొని ఒక కప్ మైదా పిండి, పావు కప్పు షుగర్ని ఇలా ఫైన్గా పౌడర్లా చేసుకొని వేసుకోవాలి. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నాక షుగర్ పౌడర్, మైదా పిండి అంతా బాగా కలిసేలా ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంత బాగా కలుపుకున్నాక ఇందులోకి వేడి చేసిన ఒక పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా ఇలా చేత్తో రబ్ చేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా చేత్తో పిండిని కొద్దిగా తీసుకొని ముద్ద చేస్తే ముద్ద అవ్వాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి కాచి చల్లార్చిన ఒక పావు కప్పు పాలని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు దీన్ని ఇలా వదిలేయాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండి మీద ఉన్న గిన్నెను తీసేసి ఈ విధంగా పిండిని మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దను చపాతీ చేసే పీట పైన అయినా లేకపోతే ఇలా చాపింగ్ బోర్డ్ పైన అయినా పెట్టుకొని కర్రతో ఈ విధంగా రోల్ చేసుకోవాలి. ఈ పిండి మొత్తాన్ని సమానంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఇంత మందంతో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చాక్తో అయినా లేకపోతే ఇలా పిజ్జా కట్టర్తో అయినా ఫోర్ సైడ్స్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తాన్ని స్క్వేర్ షేప్ వచ్చేలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తాన్ని ఈ విధంగా కట్ చేసుకొని ప్లేట్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టిన ఈ పీసెస్ని ఆయిల్లోకి వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని ఆయిల్లో నుంచి బయటికి తీసుకోవాలి. అంతే అండి, ఈవినింగ్ టైంలో చాలా టేస్టీగా ఉండే tea time sweet snack ready. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.